పర్మనెంట్ అయినా చేయండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలైనా అమలు చేయాలంటూ Andhra Pradesh municipal workers union Kakinada committee అధ్యక్షులు బొబ్బిలి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికులు నిరసన ధర్నా నిర్వహించారు.
ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు Kakinada special sanitation, toilet workers, banks, schools, parks, కాలేజీలలో, ఎలక్ట్రిసిటీ, ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి, ఆర్టీసీ తదితర రంగాల ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ అయినా చేయండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలైనా అమలు చేయండి, జీతాలైనా పెంచండి అని డిమాండ్ చేశారు. ఎన్నికల హామీల వాగ్దానాల్లో లేని ఆంక్షలు పథకాల అమలులో ఎందుకు విధిస్తున్నారని, లబ్ధిదారుల సంఖ్య తగ్గించేందుకు ఇది కుట్రలో భాగమని అన్నారు. స్మార్ట్ మీటర్లు బిగింపు కారణంగానే అందరికీ మూడు వందల యూనిట్లు విద్యుత్ బిల్లు పెరుగుతుందని, గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు, వ్యవసాయ కూలీలకు, తాపీ కూలీలకు తదితర రంగాల కార్మికులందరికీ నెలసరి ఆదాయం పన్నెండు వేలకు మించి ఉంటుందని, దీనిని కుంటుసాకుగా చూపించి పథకాలు ఎగ్గొట్టడానికి నెలసరి ఆదాయం వంకలు చూపించడం సరికాదని అన్నారు. ధర్నా అనంతరం అడిషనల్ కమిషనర్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి సత్యనారాయణ, బంగారు రాజేష్, బొబ్బిలి ఈశ్వర్రావు, నిమ్మకాయ ఈశ్వర్రావు, కటారి సత్యనారాయణ, మణికంఠ, నక్కా లక్ష్మణ్, సత్యనారాయణ, నక్కా అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
అన్నా చేయండి, పర్మనెంట్ అన్నా చేయండి, పర్మనెంట్ అన్నా చేయండి, జీతాలన్నా పెంచండి, జీతాలన్నా పెంచండి, జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి, పర్మనెంట్ అన్నా చేయండి, పర్మనెంట్ అయినా చేయండి, చేయండి, పర్మనెంట్ అయినా చేయండి, పర్మనెంట్ అయినా చేయండి. ఎన్నికల హామీల వాగ్దానాల్లో లేని ఆంక్షలు పథకాలు అమలు చేయడంలో ఎందుకు అని చెప్పేసి కార్మిక సంఘాలుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు తల్లికి వందనం పథకం అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలో భాగంగా తల్లికి వందనం పథకం జూన్ పన్నెండవ తేదీన అమలు చేయడం జరిగింది. ఇది పేరు గొప్ప ఊరు దిబ్బ అని చందంగా ఉంది తప్ప అందరికీ పూర్తి స్థాయిలో ఎక్కడా అమలు జరపలా. ఒక్క మీరు నలభై ఏడో సచివాలయంలోనే ఒక్క బిలో చూస్తే దాదాపుగా మూడు వందల తొంభై ఒకటి సెలెక్ట్ అయితే అందులో రెండు వందల అరవై ఐదు మాత్రమే మంజూరు అయ్యాయి, నూట అరవై ఐదు పెండింగ్లో ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే విద్యుత్ బిల్ మూడు వందల యూనిట్లు పెరగకూడదు, అంటే దాటకూడదు. అలాగే నెలసరి ఆదాయం పన్నెండు వేల రూపాయలు మించకూడదని చెప్పేసి అడుగుతున్నారు. ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు కూడా వాళ్ళకి రోజుకి నాలుగు వందల రూపాయలు వస్తూ ఉంది. అంటే ఇది కావాలనే పథకం ఎక్కొట్టడానికి కుంటి సాకులు తప్ప పథకం అందరికీ ఆమోద చేయాలనేది కాదు. అదేవిధంగా ఇవాళ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తూ ఉన్నారు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పనిచేస్తున్నారు, ప్రభుత్వ కార్యాలయాలు అన్ని రంగాల కార్మికులు పనిచేస్తూ ఉంటే వాళ్ళకి ఒక్క జీతాలు పెంచరు, వాళ్ళని పర్మనెంట్ చేయరు, పైగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళకు వర్తించు అని చెప్పి చెప్తున్నారు. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, వీళ్ళందరినీ పర్మనెంట్ అన్నా చేయండి, లేదా జీతాలన్నా పెంచండి, లేదా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ కూడా వీళ్ళకి వర్తింప చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ చిత్తశుద్ధితో మీరేదైతే ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చి అందరికీ వర్తింపజేస్తాయి, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పథకం వర్తింపజేస్తుందని చెప్పారో ఆంక్షలు ఎత్తివేసి ఉన్న వారందరికీ కూడా ఈ పథకాలు వర్తింప చేయాలని చెప్పేసి జిల్లా ఏఐటీసీగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.